దేశంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని ఒక తెలుగు బిడ్డగా రామోజీరావు గారు ఈనాడు పత్రికను ప్రారంభించి ఒక నూతన ఒరవడితో దేశంలోనే మరి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి రామోజీరావు గారు. వారు భారత ప్రభుత్వం తరఫున పద్మ విభూషణ్గా గౌరవం పొందినటువంటి వ్యక్తి. వారు అనేక వ్యాపార రంగాలలో తెలుగు ప్రజలు గర్వపడేటువంటి పచ్చళ్లను ప్రపంచమంతా పరిచయం చేసినటువంటి వ్యక్తి. అనేక రకాల సందేశాత్మకమైనటువంటి సినిమాలను రూపకల్పన చేసి మరి మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఈటీవీ ప్రారంభించి అనేకమైనటువంటి దేశంలోని ఇతర భాషల్లో కూడా ఈటీవీ ఛానల్స్ ప్రారంభించి ఒక తెలుగువాడిగా భారతదేశం అంతా కూడా ఈటీవీ రంగంలో కూడా మంచి పేరు తెచ్చుకున్నటువంటి మహానుభావుడు. అంతేకాకుండా ఇటు వ్యవసాయ రంగంలో కానీ, తెలుగు భాషకు సంబంధించినటువంటి విషయంలో కానీ, పత్రికకు సంబంధించినటువంటి జిల్లా ఎడిషన్స్ తీసుకురావడంలో కానీ, ఎమర్జెన్సీలో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పోరాటం చేయడంలో కానీ రామోజీరావు గారు ప్రముఖ పాత్ర పోషించారు. ఈటీవీ నైన్ ఓ క్లాక్ వార్తలంటే మరి ప్రతి ఒక్కరు కూడా ఈ తెలుగు సంబంధించినటువంటి ప్రతి వారు చూసేటువంటి సాంప్రదాయం ఉండేది. అనేక జాతీయ స్థాయి నాయకులతో కానీ ఇతర రంగాలతో కానీ మరి మమేకమై పనిచేశారు. అటల్ బిహారీ వాజ్పేయి గారి నుంచి మొదలు పెడితే ఈనాడు మరి నేటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వారికి కూడా వారితో అన్ని రకాలుగా వ్యక్తిగతమైన సంబంధాలు ఉండేటువంటి వ్యక్తి. ఎల్కే అద్వానీ గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు అందరికంటే ముందు అండగా నిలబడినటువంటి వ్యక్తి. ఆ రోజు ఆయన మీద అనేక రకాల ఆరోపణలు చేస్తే అటువంటి ఆరోపణల నుంచి ఎల్కే అద్వానీ గారిని కూడా ప్రత్యేకత చూపించి అన్న అక్రమ కేసు అని చెప్పి గొంతెత్తి చాటినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. వారు ఈరోజు స్వర్గస్థులు కావడము నిజంగా తెలుగు ప్రజలకే కాకుండా, తెలుగు మీడియాకే కాకుండా యావత్ దేశంలో కూడా చాలా లోటు. నేను భారతీయ జనతా పార్టీ తరఫున, నా తరఫున వారికి మరి ప్రగాఢమైనటువంటి మరి సంతాపాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. వారి కుటుంబ సభ్యులకు కూడా ఈ కష్టకాలంలో అన్ని రకాలుగా భగవంతుడు అండగా నిలబడాలని, వారు చేపట్టినటువంటి అనేక కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్లాలని, ఆ శక్తి భగవంతుడు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.